Naga Chaitanya Samantha ల మధ్య ఏముంది? ఏమీ లేదు అని కొంతమంది, కాదు ఏదో ఉంది అని కొంతమంది ఇంతకాలం గుసగుసలాడుకుంటూ వచ్చారు. అయితే ఇప్పుడు వీరిద్దరి రిలేషన్ గురించి ఇక సీక్రెట్స్ లేవు. త్వరలోనే naga Chaitanya Samantha మెడలో మూడు ముళ్ళు వేసి ఆమెతో ఏడడుగులు నడిచి ఆమెను తన అర్ధాంగిని చేసుకోబోతున్నాడు. ఇక Samantha naga Chaitanya ల పెళ్లి విషయంలో వారి పెద్దల నుండి కూడా పెద్దగా ఇబ్బందులేమీ ఎదురయ్యేలా లేవు. ఇరు కుటుంబాల నుంచి దాదాపు గ్రీన్ సిగ్నల్ వచ్చేసినట్లే కనిపిస్తోంది. స్వయంగా నాగార్జునే తన కోస్టార్ అయిన అమలను పెళ్లి చేసుకున్నాడు కాబట్టి naga Chaitanya విషయంలో అతను అభ్యంతర పెట్టే పరిస్థితి లేదు. మరోవైపు రామానాయుడు ఫ్యామిలీలో కూడా దాదాపుగా అందరూ ఓకే చెప్పేశారు. తాజాగా చైతు తల్లి లక్ష్మి కూడా కొడుకు పెళ్లికి పచ్చజెండా ఊపేసినట్లు తెలుస్తోంది. ఈ మధ్య ఆమె చెన్నైకి వెళ్లి Samantha తో ఒక రోజంతా గడిపినట్టు సమాచారం. ఇక ఈ ఒక్క రోజులోనే తనకు కాబోయే అత్తగారి దగ్గర Samantha బాగానే మార్కులు కొట్టేసినట్లు చెబుతున్నారు. ఈ ఏడాది ఆఖర్లో కానీ వచ్చే ఏడాది కానీ చైతు Samantha ల పెళ్లి పీటలెక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. గత నెల బ్రహ్మోత్సవం ప్రమోషన్లో భాగంగా ఓ టాలీవుడ్ హీరోతో ప్రేమలో ఉన్నానంటూ Samantha కొన్ని హింట్లివ్వడం, ఆ హింట్లతో ఇండస్ట్రీ జనాలందరూ చైతూనే ఆ హీరో అన్న అంచనాకు వచ్చేయడం తెలిసిందే. అయితే చైతు మాత్రం ఈ వ్యవహారంపై ఇప్పటిదాకా పెదవి విప్పలేదు. మరి చేయాల్సిందంతా చేసి ఇప్పుడు మౌనంగా ఉండిపోయిన చైతు ఇకనైనా తమ రిలేషన్ ని రివీల్ చేస్తాడో లేదో చూడాలి.
పవన్ కళ్యాణ్ సినిమాకి దర్శకుడు మారిపోయాడు. ఖుషి, పులి చిత్రాల దర్శకుడు ఎస్జే సూర్య దర్శకత్వంలో పవన్ కథానాయకుడుగా ఓ చిత్రం రూపొందుతున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రం షూటింగ్ ఆ మధ్య లాంఛనంగా మొదలైంది కూడా. ఇక త్వరలో పవన్ షూటింగ్లో జాయిన్ అవుతాడని ఇటీవలే వార్తలొచ్చాయి. అయితే ఇంతలో ఈ చిత్ర దర్శకుడు మారిపోయాడు. సూర్య స్థానంలో గోపాల గోపాల ఫేమ్ డాలీ వచ్చేశాడు.